పాతపట్నం నియోజకవర్గం LN.PETA మండలం స్కాట్ పేట గ్రామంలో రైతన్న మీకోసం వారోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజీఆర్. నీటి భద్రత నుండి అగ్రిటెక్ వరకు ఇరవై వేల రూపాయల వార్షిక సాయం వరకు రైతు అభ్యున్నతే కూటమి లక్ష్యం. ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం LN.PETA మండలంలోని స్కాట్ పేట గ్రామంలో జరిగిన రైతన్న మీకోసం వారోత్సవ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు పాల్గొని రైతులతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన అన్నదాతలకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ వ్యవసాయం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభమని, తమ ప్రభుత్వం రైతు రాజ్యస్థాపన కోసం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. నేను రైతు బిడ్డనే, రైతు ఎకరాలో ఏం సమస్య ఉంటుందో నాకు తెలుసు. అందుకే రాబోయే ఐదు సంవత్సరాల్లో రైతుని రాజును చేయడానికి ప్రభుత్వం నీటి భద్రత, పంటల మార్పిడి, అగ్రిటెక్ ప్రోత్సాహం తదితర ఐదు ప్రధాన విధానాలతో ముందుకు సాగుతోంది అని తెలిపారు. సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు సహాయం రెండు విడతల్లో ఆరు వేల మూడు వందల కోట్లకు పైగా నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. డ్రోన్లు, శాటిలైట్ సర్వే, డీప్ టెక్ ఆధారంగా పంటల పరిశీలన, పశుసంవర్ధక, ఆక్వా రైతులకు ప్రత్యేక సబ్సిడీలు, విద్యుత్ రాయితీలు, అదేవిధంగా గ్రామ స్థాయిలో జరుగుతున్న పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా నలభై వేల గ్రామాల్లో పదకొండు లక్షల మంది రైతులకు ప్రత్యక్ష సలహాలు అందుతున్నాయని తెలిపారు.
జై ఎంజీఆర్.
పదమ్మా ఎవరు?
అదే ఆల్తానే ఆల్తానే చేస్తాను. అందుకే నేను ఇక్కడ ఆల్తా లాగలతో.
Thank you. ఏమి మీ మీ ఆడియో ఆడియో రమ్మని చెప్పలేదమ్మా? మీ ఆడియో రమ్మని చెప్పలేదా?
రాంబాబు రెడీ గుండు.
ఏంటి పర్లే పర్లే, ఆయన లేకపోయినా పర్లేదు, భయపెట్టకండి.
వర్ధిల్లాలి.